హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ ధృతరాష్ట్ర పరిష్వంగం. కురుపాండవ యుద్ధంలో కౌరవ సైన్యం మొత్తం మంటగలిసిపోయింది. 18 అక్షౌహిణుల సైన్యం నేలకూలింది. సుయోధన చక్రవర్తి భీమసేనుడి గదాఘాతం వల్ల తొడలు విరిగి దుమ్ములో ధూళిలో దొర్లి దిక్కుమాలిన చావు చచ్చాడు. హా నాయనా, ఎంత అనుచితంగా అస్తమించావురా అంటూ ధృతరాష్ట్రుడు ఏడ్చాడు. గాంధారి కోడళ్ళు స్పృహ తప్పి పడిపోయారు. హస్తినాపురంలో ఆడవాళ్లు పిల్లలు యుద్ధంలో చనిపోయిన వారి కోసం ఆక్రందనలు చేస్తూ కేకలు వేస్తూ ఉంటే ఆ ధ్వనులు ఎక్కడ చూసినా ప్రతిధ్వనిస్తున్నాయి. తమ్ముడు విదురా, అనాథనైపోయాను, అందరూ పోయారు, ఇంకా నువ్వే నాకు దిక్కు అంటూ దుఃఖించాడు గుడ్డిరాజు. మహారాజా, అజాతశత్రుడి మంచితనాన్ని బలహీనతగాను చేతగానితనంగాను భావించి నిష్కారణ వైరం కొని తెచ్చుకున్నారు. తాటాకు మంట లాంటి కోపం వల్ల హాని లేదు, దీర్ఘక్రోధం వల్ల కీడు కలుగుతుంది. తమకు బలం ఎక్కువ ఉంటే యుద్ధం చేయాలి, శత్రువులకు బలం ఎక్కువగా ఉంటే సంధి చేసుకోవాలి. అది రాజనీతి. పైగా పాండవులను కంటికి రెప్పలా కాపాడుతున్న హరి. అది తెలిసి కూడా మూర్ఖంగా పౌరుషానికి పోయారు. కృష్ణార్జునుల బలం తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు చింతించి ఫలమేమిటి అన్నాడు విదురుడు. ఇంతలో వ్యాసుడు కూడా వచ్చాడు. నాయనా, నీకు తెలియంది, నీకు కొత్తగా చెప్పవలసింది ఏదీ లేదు. భూభారం కొంత తగ్గటానికే ఈ యుద్ధం జరిగింది. ఇక మీదట ధర్మరాజునే నీ కుమారుడిగా భావించుకో. పాండవులందరినీ ప్రేమాభిమానాలతో చూడు అని ధృతరాష్ట్రుడికి హితవు చెప్పాడు. ఇలా అంటూ ఉండగానే కృష్ణుడు ధర్మరాజు వచ్చారు. ధర్మరాజు పినతండ్రికి వంగి నమస్కరించాడు. శోకంలో ఉన్న ధృతరాష్ట్రుడు ధర్మరాజు శరీరమంతా తడిమి చూసి కౌగిలించుకున్నాడు. మరి కాసేపటికి భీమసేనుడు వచ్చాడు. రారా తండ్రి రా అని భీముణ్ణి రెండు చేతులతోనూ దగ్గరకు తీసుకోబోయాడు ధృతరాష్ట్రుడు. భీముణ్ణి వద్దని సైగ చేసి ఇనుముతో చేసిన ఒక బొమ్మను ఆ గుడ్డిరాజు ముందు నిలబెట్టాడు కృష్ణుడు. ఇనుపమయంగా ఉన్న ఆ బొమ్మను భీమసేనుడే అనుకుని ధృతరాష్ట్రుడు రెండు చేతులతోనూ గట్టిగా నొక్కి తన ఉక్కు కౌగిలిలో బిగించి అమితమైన కోపంతో అలాగే హతమార్చబోయాడు. తీరా నొక్కాక, అయ్యో, నా ప్రేమాతిశయం వల్ల ఏమీ తెలియలేదు, నా కౌగిలిలో భీముడు మరణించలేదు కదా అని కళ్ళబొల్లి విచారాన్ని నటించాడు. ప్రభు, మీ వల్లమాలిన ప్రేమ ఇంత పని చేస్తుందని నేను ముందే గ్రహించాను. భీముణ్ణి మీ పరిష్వంగంలోకి వెళ్ళవద్దని కళ్ళతోనే హెచ్చరించాను. మీ కౌగిలిలో విరిగి ముక్కలైంది భీమసేనుడు కాదు, ఒక ఇనుప విగ్రహం. దైవానుగ్రహం వల్ల భీముడు క్షేమంగానే ఉన్నాడు అన్నాడు కృష్ణుడు. గత్యంతరం లేక కోపాన్ని దిగమింగుకున్న ధృతరాష్ట్రుడు పాండుపుత్రులందరినీ దగ్గరకు తీసుకుని ఆశీర్వదించాడు. ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ నచ్చితే కనుక please like, share and subscribe. Thank you.